హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంటి ముందు పొలం ఉంది కదా, ఇంకా అక్కడ తీసిన వీడియో అనమాట. అంటే దాదాపు ఒక నెల అయితే అవుతుంది. ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయి ఈ వీడియో అయితే చేయలేకపోయాను, ఇప్పుడు కుదిరింది అనమాట. అండ్ ఇలాంటి వ్యవసాయం వీడియోలు కూడా ఇంక నుంచి తక్కువ వస్తాయి, మ్యాగీ వీడియోలు అయితే ఎక్కువ వస్తాయి అనమాట.
గుమ్మడి గింజలు అయితే గుచ్చాం కదా, సో అవైతే ఇంత ఒక కాలువ వచ్చి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఒక కాలువలో బాగా పొడవుగా వచ్చున్నాయి కదా, ఇంకో కాలువలో చూడండి పొడవుగా ఏం రాలేదు. ఎందుకో మరి ఒక కాలువలో బాగా వచ్చింది, ఇంకో కాలువలో బాగా రాలేదు. బాగా గడిదంతా ఉండడు అనమాట. మ్యాగీ బంగారం. ఇంకా ఈ గుమ్మడి చెట్లు అయితే ఉన్నాయి కదా, ఇవి తవ్వుతా ఉన్నారనమాట కాలువలో. అల్లదిగొండ అశోక్ గారు తవ్వుతా ఉన్నాడు పార తీసుకొని. ప్రజెంట్ చాయ్ రే రే తొక్కుపోకరు రై రై మ్యాగీ దో కర్రేదే ఏంద్రిదే దో చిమ్మ మ్యాగీ తొక్కుద్దు నన్న చూడు తొక్కేసినావు రాక్షసి. కనిపిస్తుంది కదా, ఆ మూడు కాలువలు అయితే తవ్వేస్తున్నాడు అశోకు. ఇంక ఈ కాలువలు అయితే తవ్వాలన్నమాట. ఇంకా తవ్వుకుంటా వస్తున్నారు. ఇంక ఇవి వచ్చేసి వంకాయ చెట్లు అనమాట, వీటికి నీళ్ళు వేస్తా ఉన్నారు. అక్కడ బెండ చెట్లు చూద్దాం వెళ్ళి. చూడండి ఈ ఆకు ఎట్లా మలుస్తుందో, ఎందుకు ఈ వంతన మలుస్తుందో ఏంటో మరి. ఇవి అనమాట బెండ చెట్లు, వీటికి నీళ్ళు వేసేస్తున్నారు. ఇంకా ఇవి పారిపోయేలాకి ఆ వంకాయ చెట్లకైతే వేస్తున్నారు అనమాట. బెండ చెట్లు సాకడం ఈజీ అను, వంకాయ చెట్లు సాకడమే కష్టము. అంటే వంకాయ చెట్లకి ఎక్కువ రోగాలు వస్తూ ఉంటాయి. ఓకే, ఈ రెండు కాలువలకైతే వాటర్ వేస్తున్నారు బూడిద గుమ్మడికి, మిగతా వాటికి వేయాలి ఇంకా. రైటా రై మ్యాగీ బురదలో పోయేదో పని రా.
యూరియా.
ఓకే, ఇది వచ్చి యూరియా అనమాట. మార్నింగే చల్లాలి అనుకున్నారు, మా వాళ్ళు ఖాళీ లేక ఇప్పుడు ఈవినింగ్ అనమాట. ఇప్పుడైతే చల్లుతున్నారు. ఇప్పుడు వచ్చి సిక్స్ థర్టీ అనమాట. క్లైమేట్ చూడండి ఎలా ఉందో, అంటే ఏదో ఫైవ్ అలా ఉంది కదా. ఇప్పుడు ఆ యూరియాని అయితే ఆ బూడిద గుమ్మడి చెట్లకైతే చల్లాలనుకుంటున్నారు. సో అందుకనే దాన్ని తీసుకొచ్చి ఇప్పేసి బట్ బకెట్లకి పోసుకుంటున్నారు అనమాట. బకెట్లతో పట్టుకొని చల్లుకుంటా ఉంటారు కదా. ఓకే, ఇప్పుడు వచ్చి పాస్పేట్ అయితే వేసుకుంటున్నారు. పాస్పేటే కదా, యా మర్చిపోయానా?
యూరియా.
యూరియా ఇప్పుడు గుర్తుపెట్టుకుంటానులే. ఇది వచ్చి యూరియా అనమాట. మొన్న చెప్పాను కదా లాస్ట్ టైము, చక్కెర లాగా ఉంటుంది అది యూరియా అని. సో ఇదేనమాట, చక్కెర లాగా ఉంటుంది. చిన్నప్పుడు ఇదైతే చక్కెరే అనుకునే వాళ్ళము, కానీ ఇప్పుడు తినలేదులేండి. కానీ అమ్మ వాళ్ళని చక్కెరే కదమ్మా అట్లా అంటుండేది. యూరియా పాస్పేట్ రెండు మిక్సింగా? మామూలుగా ఎక్కువ క్వాంటిటీ కనుక అయితే పట్ట వేసుకొని పట్ట మీద పరుచుకొని ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుతారనమాట యూరియాని పాస్పేట్ని. కొద్ది మొత్తంలోనే కాబట్టి ఇలా బకెట్లోనే కలిపేస్తున్నారు. అంటే నేను వరికి అలా చల్లుతుంటారు కదా, అప్పుడు చూశాను అనమాట, అందుకని చెప్తున్నాను. ఒకదానికైతే కలిపేస్తారు, ఇంకా ఇంకో దాంట్లో పోసుకొని దాంట్లో కూడా మొత్తం కలిసే విధంగా కలిపేస్తున్నారు. మాస్క్ వేసుకుంటే బెటర్ వీటికి కదా. నువ్వు మాస్క్ ఏం వేసుకోవు కానీ. ఎత్తుకొని ఆ పొలంలోకి అయితే వెళ్తున్నాడు అనమాట. ఎవడంట ఎవడంట మగి నువ్వు వద్దా అమ్మా మగమ్మా.
ఏమే బాగేలా నేనే వేసింది ఆకుకూర ఇంట్లోకి. ఆకుకూరకి మా నీళ్ళు వేసాను అనమాట మార్నింగ్. భలే వేసారే, సగం అదే సగం తడిపింది సగం తడవలేదని చెప్తున్నాడు మా ఆయన. ఇదండి ఇలా పడింది కదా, చిన్న చిన్న ఇసుక రేణువులు లాగా ఉన్నాయి తెల్ల తెల్లగా, అదనమాట ఇప్పుడు మనం కలిపింది. అశోక్ ఏమో అక్కడ పచ్చిగడ్డి ఉంటే అక్కడ అవుతున్నాడు అనమాట స్టార్టింగు. మొత్తం ఎకరా చూపి అంటే ఇది మొత్తం చల్లే చూపించలేండి, కొద్దిసేపు చూపిస్తానమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చూస్తున్నారనమాట వీడియోస్ అయితే. అంటే ఫ్యామిలీ లాగులో కొన్నిసార్లు అయితే ఎక్కువ వ్యూస్ వచ్చి ఉంటాయి, కొన్నిసార్లు అయితే ఫార్మర్ వీడియోలకి ఎక్కువ వ్యూస్ వచ్చి ఉంటాయి. ఏ చూస్తున్నారో అర్థం కావట్లేదు. సో రెండు ఒకే విధంగా ఉండేటట్టే పెడుతున్నాను. మళ్ళీ అది ఈ కాలువ అయితే అయిపోయింది కదా, మళ్ళీ పక్క కాలువ అనమాట. ఆ పక్కనే చిన్న చిన్న బెండ చెట్లు ఉన్నాయి కదా ఇందాక చూపించినట్టు, ఇంక వాటికి కూడా ఒక పనిలో పనిగా చల్లేస్తున్నారు. రెక్క నొప్పి వస్తుంది అనమాట, అంటే ఒక పక్కే పట్టుకుంటున్నాడు కదా అందుకనే రెక్క ఇదిలించుకుంటా ఉన్నాడు మా ఆయన.
అంటే వంకాయ చెట్లకి బెండకాయ చెట్లకి బాగా చూడండి ఫోర్స్గా ఇసిరేస్తా ఉన్నారు, బాగా కనిపిస్తుంది అక్కడికి. అదే గుమ్మడి చెట్లు పాదులు చిన్న చిన్నవి కదా కాలువలో, చిన్న చిన్నగా అయితే చల్లుతున్నారు అనమాట. అంటే కొద్ది కొద్దిగా ఇసిరేసి ఇసిరి అట్ట ఇసిరే. అశోక ఏడ పచ్చిగడ్డ అంతా తవ్వుతున్నాడు. అశోక ఇది బతకదు, ఇది చచ్చిపోయింది పూర్తిగా. నువ్వు తీసి ఇచ్చి ఇంకా నువ్వు కాలు ఏం పెట్టవద్దు అశోక్, నువ్వే పెరికేసావు, నువ్వు అదే చచ్చిపోయింది. అవైతే ఇగుర్లు వచ్చాయి కానీ ఈ మామిడి చెట్టు ఇగురు రాలేదు ఇంకా, ఇంక తీసేయచ్చు. కానీ అశోక్ తీసేయమంటే తీసేయట్లేదు. దోళకేసే అశోక, దోళకేసి చెత్త. ఇంకా ఆ చెట్టు కూడా తవ్వుతా ఉన్నాడు. చీకటి పడిపోయింది. ఒక బక్కడైతే అయిపోయింది, ఇంకో బక్కడికి వచ్చాడనమాట. అంటే ఆ చిన్న బక్కడికే తీసుకుంటారు అనుకుంటున్నాను నాకు తెలిసి, ఎందుకంటే పెద్ద బక్కడి ఎత్తుకోలేరు కదా, ఇంకా చిన్న బక్కడికే తీసుకుంటారు. అంతే మనం చెప్పినట్టే అనమాట. అలా పోసేసుకోవాలి. ఆహా, ఆ కాలువ అయితే కలిసిపోయిందంట. సో ఇంకో కాలువకి అయితే ఏమంటున్నాడు మా ఆయన, అన్న కాదు వాళ్ళ తమ్ముడు గారిని అనమాట. ఇప్పుడు అశోక్ అయితే ఈ కాలువలో మార్నింగ్ ఒక ఐదారు కాలువలకైతే నీళ్ళు కట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా మిగతా కాలువలకు ఇప్పుడైతే కడుతున్నారనమాట. అలా అడ్డుగా దాంట్లో ఇసుక కానీ ఇసుకే మట్టి కూడా వేసుకుంటారేమో తెలీదు.
ఎక్కువ పైపు కాలువలో వేసిరా.
వినడు అశోక్, ఇండని తెలుసు కదా ఎందుకు.
ఒక పైపు తీసుకో ఏం
చీకటి పడిపోతుంది. ఆ కాలువకైతే వదలారు, అంటే ఆ కాలువ అశోక్ వెళ్తున్నారు కదా, ఆ కాలువ అన్నమాట. నై పొద్దు పోతే చాలు కదా ఈ పక్షుల శబ్దం అయితే వస్తుంది, కుక్క కుక్క అంట. చీకటి పడేలాక మేఘగాడు కూడా కనిపించట్లేదు. ఇక పొద్దుపోయింది వెళ్ళొస్తాయి.
వస్తే వస్తున్నాయి అవి కూడా జలమని చేస్తా పిండి.
అయిపోయింది అనమాట. ఇంకొక కాలువేను, సారీ ఒకటి కాదు, ఇంకో ఒక పెద్ద కాలువ ఒక చిన్న కాలువ అయితే ఉందన్నమాట. అప్పుడు ఫినిష్ అయిపోద్ది. సో అప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాము. అశోక్ ఎక్కడున్నాడబ్బా, కనిపించట్లేదు. అల్లదిగోండి అక్కడ ఉన్నాడు అనమాట స్ట్రైట్గా. మీకు కనిపించలేదు కానీ నాకు కనిపిస్తున్నాడు, అంటే కదలికలు అనమాట. అశోక్ అన్న అసలు కనిపించట్లే.
ఇట్లా పెరుగులా.
ఆగపా.